నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రతిరోజు అనేకమైన అక్రమ నిర్మాణాలు హైదరాబాద్లో జరుగుతున్నాయి. హైదరాబాద్ని నాశనం చేసేది ఎవరు అనే క్వశ్చన్ మార్క్ వేస్తే కనుక దానిలో ఖచ్చితంగా ముగ్గురు. నంబర్ 1 ఈ జిహెచ్ఎంసీ అధికారులు, నంబర్ 2 కార్పొరేటర్లు, నంబర్ 3 ఎవరైతే అధికారులు, ప్రభుత్వ అధికారులు. అయితే వీళ్ళందరూ మొత్తం సమాజానికి పట్టిన చీడపురుగులు అని చెప్పచ్చు. దాంట్లోనే భాగంగా చాలామంది మీడియా మిత్రులు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, ప్రింట్ మీడియాలో కావచ్చు, వాళ్ళ బాధను వ్యక్తపరిస్తే వాళ్ళు ఫేక్ జర్నలిస్ట్ అని కొందరు అధికారులు అంటారు. నిజంగా కొంచెమైనా వాళ్ళకి సిగ్గు శరం ఉండాలి. కడుపుకు అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు, వాళ్ళకే తెలియాలి. పదవి ఉందనే అహంకారంతో మేము కుర్చీలో కూర్చున్నాం, ఏది పడితే అది మాట్లాడవచ్చు, మేము ఏది మాట్లాడినా ప్రజలు మాకు చెప్పెట్లు కొడతారు, జై జై అంటారు, మాకు మరిన్ని పదవులు వస్తాయి అని విర్రవీగుతాను మరికొందరు. ముఖ్యంగా ఎవరో కాదండి, గద్వాల్ విజయలక్ష్మి. ఈరోజు నిన్న మార్నింగ్ నేను వీడియో రిలీజ్ చేశాను. గద్వాల్ విజయలక్ష్మి గారు చేసిన స్టేట్మెంట్ నిజంగా 24 గంటల్లో ఆమె క్షమాపణ చెప్పాలి. గద్వాల్ విజయలక్ష్మి గారు వాళ్ళ భర్తలు కావచ్చు, డిప్యూటీ మేయర్ వాళ్ళ భర్త శోభన్, వాళ్ళ భర్త కూడా విపరీతంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వెళ్ళి వసూలు చేస్తాడు, లక్షల లక్షలు వసూలు చేస్తాడు. ఈ అసిస్టెంట్ సిటీ ప్లాన్లు కావచ్చు, డిప్యూటీ కమిషనర్లు కావచ్చు, ఇంకా కమిషనర్లు కావచ్చు, జోనల్ కమిషనర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, వీళ్ళ దందా కూడా విపరీతంగా కొనసాగుతుంది. దాని మీద ఎవరు ఏ స్టాండింగ్ కమిటీ పెట్టేసి మాట్లాడరు. ఏమన్నా నిజాయితీ గల జర్నలిస్టులు పేపర్లో కథనాలు రాస్తే, నిజాయితీ గల జర్నలిస్టులు ఇట్లా టీవీల ముందు ప్రశ్నిస్తే వాళ్ళు ఫేక్ జర్నలిస్టులు అని అంటారు. ఇది ఒక సబ్జెక్ట్. ఇంకొక సబ్జెక్ట్ ఏంటంటే ఈ హైదరాబాద్ని మొత్తం నాశనం చేస్తుంది ఎవరు? దాదాపు 10 సంవత్సరాలుగా హైదరాబాద్లో వరదలు వస్తున్నాయి, భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, ప్రభుత్వ భూములు కబ్జాలకు గురవుతున్నాయి, చెరువు శిఖం భూములు, భూదాన భూములు కబ్జాలకు గురవుతున్నాయి. రాజకీయ నాయకులు ప్లస్ అధికారులు కలిసి మొత్తానికి మొత్తం సమాజాన్ని నాశనం చేస్తారు. ఈ సబ్జెక్ట్ పైన మాట్లాడడానికి TJSS Telangana journalist సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు మన మధ్యలో ఉన్నారు. ప్లీజ్ welcome అన్న. అన్న నమస్కారం అన్న.
నమస్తే,
అన్న ప్లీజ్ ఒకసారి మిమ్మల్ని మీరు ఇంటర్వ్యూ చేసుకోండి అన్న. మీ పేరు, గుడ్ నేమ్?
నా పేరు రామకృష్ణ, తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీని, ప్రజా ప్రశ్న పేపర్ స్టేట్ బ్యూరోని,
అన్న మిమ్మల్ని పిలిచిన ఉద్దేశం ఏంటంటే ఈ హైదరాబాద్లో కావచ్చు, లేకపోతే ఈ మొత్తం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, రంగారెడ్డి జిల్లా, ఇది హైదరాబాద్ జిల్లా, ఈ 3 జిల్లాలను కలుపుకొని మొత్తం హైదరాబాద్ చుట్టూ ఉంటుంది, గ్రేటర్ హైదరాబాద్.
హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్.
దీంట్లో విపరీతంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. దాంట్లో మీరు కూడా అనేక సందర్భాల్లో ఫైట్ చేస్తున్నారు, పోరాటం చేస్తారు, మీ వాయిస్ని వినిపిస్తాను, వార్త రూపంలో, కథనాల రూపంలో మొత్తం రాస్తున్నాను అన్న. మరి ఎట్లా చూస్తాను ఈ కథనాలకి ఏమైనా స్పందిస్తానా లేదా?
అసలు అధికారుల స్పందన అనేది లేదండి.
లేదు.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి మొత్తం అవినీతి చాలా పేటరైపోయింది అధికారులల్లో.
ఇప్పుడు ఒక్కొక్క ఇప్పుడు డిప్యూటీ కమిషనర్లు 30 సర్కిల్ ఉన్నాయి. ఈ డిప్యూటీ కమిషనర్లు ఎక్కడిక్కడ షఫ్లింగ్ చేసినా కానీ వాళ్ళు మొత్తం అవినీతే చేస్తారు. ఇంతకుముందుకు నోడల్ ఆఫీసర్స్ ఉండే.
అవును.
మన ఇప్పుడు కేటీఆర్ గారు అప్పుడు తీసుకొచ్చారు TJSS ని, దీన్ని బలోపేతం చేయదని టీఎస్బీపా తీసుకొచ్చారు. దాన్ని కూడా ఆఫీసర్లు అవినీతి మయం చేసేసారు.
అవును.
టౌన్ ప్లానింగ్ ఏసీపీలు, మన డిప్యూటీ కమిషనర్లు, సెక్షన్ ఆఫీసర్లు విపరీతమైన అవినీతి. అసలు సిటీని మొత్తం భ్రష్టు పట్టించేసారు.
అవును. మరి వాళ్ళు ఎందుకు మరి నిన్నటి రోజున మేయర్ విజయలక్ష్మి ఏంటంటే స్టాండింగ్ కమిటీ అట, వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే అసలు నకిలీ జర్నలిస్టులు, ఫేక్ జర్నలిస్టులు వచ్చేసి ఆ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ దగ్గర వెళ్ళేసి డబ్బులు డిమాండ్ చేస్తారట. అట్లాంటి వాళ్ళు అసలు జర్నలిస్టులను మేము అనుమతించమని వాళ్ళు అంటారు.
జర్నలిస్టులను అనుమతించడం కాదు, అసలు మేయర్ గారికి అవగాహన లేదు. మేయర్ గారికి, ఎందుకంటే ఆమె పార్టీ మారింది, అందరు అట్లా మారే తత్వం ఉండదు.
ఓకే.
ఒక పార్టీని నమ్ముకున్నామంటే ఆ పార్టీలోనే ఉండాలి. ఇప్పుడు బీఆర్ఎస్ నమ్ముకున్నావు, బీఆర్ఎస్ ఇప్పుడు ఎంతో మంది అప్పుడు మేయర్ పదవికి పోటీ పడ్డారు. కేటీఆర్ గారు అది కాదని మీకు ఇచ్చారు, మీరు పార్టీ మారింది. ఆయన విశ్వాసం మీ దగ్గర లేదు, ఆయన దగ్గర విశ్వాసంగా ఉండాలి, అది లేదు.
అవును.
అసలు నిజంగా చెప్పాలంటే మేయర్ గారికి అసలు అవగాహన లేదు. మేయర్ గారి డివిజన్ 18లో ఇంజా శ్రీనివాస్ అనే ఏసీపీ విపరీతమైన అక్రమ నిర్మాణాలు చేస్తుంది, షెడ్లు.
ఓకే, ఏం పేరు తన పేరు?
ఇంజా శ్రీనివాస్ గారిని పేపర్ల కథనాలు వస్తే మేయర్ గారే కాపాడుతుర్రామని ఆయనని.
ఓకే ఓకే.
ఇంజా శ్రీనివాస్ ఏసీపీ కోటకు పడగలుగుతారండి, సెక్షన్ ఆఫీసరు.
ఓకే.
ఇక చైర్మన్లు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా జిహెచ్ఎంసీలో ఒక్క కమిషనర్ కూడా, జిహెచ్ఎంసీ కమిషనర్కు ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఛాలెంజింగ్గా దీన్ని నేను శుద్ధి చేస్తా అని చెప్పి ఎందుకు ఉండట్లేదు? ఫస్ట్ అమరపాలి మేడం వచ్చింది, ఆమె పోయింది. అంతకన్నా ముందు కమిషనర్ అందరూ ఒక 6 నెలలు, 3 నెలలు, 7 నెలలు ఎందుకు ఛాలెంజింగ్ ఐఏఎస్ ఆఫీసర్ లేరా? అదే పోలీస్ డిపార్ట్మెంట్లో ఛాలెంజింగ్ ఐపీఎస్ ఆఫీసర్లు ఏకే ఖాన్ సార్ చూడండి, బస్సుల హారన్ల కాడ కూడా బస్సుల హారన్లు చేంజ్ చేయించిండు సిటీ కమిషనర్ ఉన్నప్పుడు.
అవును.
నెక్స్ట్ వచ్చేసి function halls, illegal function halls అన్ని ముంచేసిండు, వితౌట్ పార్కింగ్, నో పార్కింగ్ లేని ప్లేస్లో. ఇప్పుడు సివి ఆనంద్ సార్ ఏసీబీకి పోయినాక అసలు ఏసీబీకి కళ తీసుకొచ్చిండు ఆయన. ఇప్పుడున్న విజయ్ కుమార్ సార్ అసలు ఎంత ప్రతిరోజు గవర్నమెంట్ ఎంత అవినీతి ఉంది అది చూడండి మీరు. రిపోర్టర్లనని రిపోర్టర్ రావద్దంటే మీ అవినీతిని రాసేదే రిపోర్టర్లు, రిపోర్టర్ రాలేదంటే ఏమంటే అంటే మీ అవినీతిని ఎవరు ప్రశ్నించొద్దు, ఎవరు బయటికి తీయొద్దు. సిటీని మొత్తం భ్రష్టు పట్టించేసిర్రు, 2 ఫ్లోర్లకు అనుమతి తీసేసి 5 ఫ్లోర్లు కడుతుర్రు, అపార్ట్మెంట్లు కడుతుంటే రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది?
అవునవును.
ఎస్ఆర్ఓలు ఎంత తింటుర్రు, ఎంత అవినీతి జరుగుతుంది?
అవునవును.
ఈ అవినీతి పైన మీరు మీ స్టాండింగ్ కౌన్సిల్ ఏ రోజు చర్చించలేదు, ప్రమర్జల సమస్యలు లేదు. ఒక కార్పొరేటర్లు నా ఏరియాలో పేరు లేని పేరు కూడా తెలియదు నాకు అంటారు. అంటే నీకు పత్రికల పేర్లే తెలియదు. ఆర్ఎన్ఐ ఉన్న ప్రతి పత్రిక రిపోర్టరు జర్నలిస్టే అవుతాడు.
అక్రిడేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే జర్నలిస్ట్ అని అంటారు.
మళ్ళీ అందరికీ ఏంటి అక్రిడేషన్లు, ఆర్ఎన్ఐ ఉన్న వాళ్ళకి అందరికీ ఇచ్చేసేయండి. అందరికి ఇచ్చే సత్తా గవర్నమెంట్కి లేదు.
అవును.
మళ్ళీ కనీసం మీరన్నా మీకు అసలు అవగాహన లేదు జర్నలిజం మీద. మీ పిఆర్ఓలకు ప్రెస్ నోట్లు రాయనికి రాదు. ఎంతమంది గవర్నమెంట్ పిఆర్ఓలకు ప్రెస్ నోట్లు రాయనికి వస్తుంది చెప్పండి? మీరు ఈరోజు జర్నలిస్టులను ఇచ్చేస్తారు, ఖాళీ 4 వాక్యాలు బుల్లెట్ రాసి వదిలిపెడతారు. మీరు పిఆర్ఓలకు లక్ష లక్షల జీతాలు ఇస్తారు. ఇప్పుడు even department, all departments including police డిపార్ట్మెంట్తో సహా మన మినిస్టర్ ఆఫ్ పిఆర్ఓలో కూడా అసలు వార్త రాయనికి రాదు. మేము రాసుకుంటామండి. మా 4 బుల్లెట్లు పంపిస్తే దాని స్టోరీలు కథనాలు పెట్టి మేము రాసుకుంటాం, మేము రిపోర్టర్లం. కానీ ఏదో మీరు పిఆర్ఓలు పెట్టి వేలు వేలు జీతాలు ఇచ్చి వాళ్ళకి ఏసీ కార్లు ఇచ్చి నువ్వు పిఆర్ఓలు కాదండి. మేము ప్రశ్నిస్తున్నాం, ఎందుకంటే మేము ప్రజల పక్షం, మాకు ఏ పార్టీతో సంబంధం లేదు. ఈరోజు బీఆర్ఎస్ మంచి చేస్తే బీఆర్ఎస్ మాట్లాడతాం, రేపు కాంగ్రెస్ మంచి చేస్తే కాంగ్రెస్ మాట్లాడతాం.
అవునవును
కేవలం మున్సిపల్ శాఖ మీద వచ్చే రాబడితోనే రాష్ట్ర బడ్జెట్ తెలుస్తుంది. ఈ విషయం తెలుసా? సలహాదారులు, సీఎం సలహాదారులు ఉన్నారు. ఈ విషయం ఎందుకు సలహాలు ఇవ్వట్లేదు సీఎంకు?
అవునవును.
గవర్నమెంట్ సలహాదారులు చాలా మంది ఉన్నారు.
వాస్తవ మిత్రులారా, ఈ మున్సిపల్ చట్టం కనుక పర్ఫెక్ట్గా అమలైతే కనుక ఎగ్జాక్ట్లీ తెలంగాణ రాష్ట్రంలో అప్పు మొత్తం ఒకే దెబ్బ క్లియర్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ప్రాపర్టీ ట్యాక్స్ ఎగ్గొట్టేవారు కొందరైతే, ట్రేడ్ మార్క్ కట్టకుండా ఎగ్గొట్టే మరి కొందరైతే, ఇట్లా రెసిడెన్షియల్ తీసుకుని కమర్షియల్ కట్టుకుంటూ ప్రాపర్టీ కట్టరు అది కొందరు. అంటే ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే కొన్ని వేల స్కామ్లు ఒక్క జోన్లో 5 జోన్లు ఉంటాయి మొత్తం. ఈ 5 జోన్లలో విపరీతంగా స్కాములు అసలు 6 కదా, 6 జోన్లు అయితే మొత్తం 99% మొత్తం ఇల్లీగల్ అండి.
6 జోన్లు, 6 జోన్లు
వీళ్ళు ఇంకా పెద్ద తురుంకాని మాటలు మాట్లాడతారు వీళ్ళు నిజంగా.
వీళ్ళ విధులకు ఆటంకం కల్పిస్తున్నా అంటారు. అసలు మీరు విధులు నిర్వహిస్తే కదా అతను, మీరు చేసేది అవినీతి, అవినీతికి ఆటంకం కల్పిస్తున్నానండి. విధులు ఆటంకం కల్పిస్తున్న ఎప్పుడు రిపోర్టర్ అనకండి. ఎందుకంటే ఇప్పుడు మాది ప్రజా ప్రశ్న పేపరు, మేము ఇంత క్లియర్గా రాస్తాం అవినీతి అక్రమాల మీద. ఈ ఆఫీసర్లకు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇగో ఇక్కడనేమో ఈ కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ ఇన్ని జగన్ సార్ ఇన్ని అక్రమ నిర్మాణాల మీద రాస్తే నోటీసులు ఇయ్యరండి. ఇదంతా ఎందుకు? ఫస్ట్ సెకండ్ నోటీసులు ఇయ్యరు, నోటీసులు ఇయ్యరు, రికార్డ్ మెయింటైన్ చేయరు. అసలు జిహెచ్ఎంసీ పాలన ఎంత అస్తవ్యస్తంగా ఉందంటే దీన్ని ప్రక్షాళన ఐఏఎస్లే ప్రక్షాళన చేయలేకపోతున్నారు. ఇప్పుడు జోనల్ కమిషనర్ కూడా కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, అసలు వాళ్ళని కింది స్థాయి అధికారులు లెక్కనే చేయరు.
అవునండి వాస్తవం. ఉన్నారు ఉన్నారు ఉన్నారు
అధికారుల ఆవేశంలో వీళ్ళు నోటీస్ ఇయ్యరు. అసలు షోకాజ్ నోటీస్ ఇచ్చేది సస్పెండ్ చేసే అధికారం ఉన్నా కానీ ఎందుకు చేయరు మీరు? అంటే మీకు ఏమైనా వాటాలు ఇస్తున్నారా?
ఖచ్చితంగా
కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా వాటాలు పోతున్నాయి. జోనల్ కమిషనర్ కూడా వాటాలు తింటే ఇక న్యాయం ఎవరు చేస్తారు?
అంతే మిత్రులారా, నిజమే అన్నగారు చెప్పినట్టు రామకృష్ణ అన్న, వాటాలు ఖచ్చితంగా కింది నుండి చైర్మన్ దగ్గర నుండి టీపీఓ, టీపీఓ దగ్గర నుండి డీసీపీ, డీసీపీ దగ్గర నుండి ఏసీపీ, ఇట్లా తర్వాత నుండి జోనల్ కమిషనర్, ఆ తర్వాత ఇటు మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు. వీళ్ళ దుర్మార్గం ఎంతంటే ఆల్రెడీ స్టిల్ ప్లేస్ 2 పర్మిషన్ తీసుకొని 5 కడితే మాలాంటి రిపోర్టర్లు కొంతమంది కంప్లైంట్ పెడితే 2 ఫ్లోర్లు ఏం చేస్తారంటే కూలగొడతారు ముందు. కూలగొట్టిన తర్వాత ఇంకా 10 రోజులకు మళ్ళా స్టార్ట్ చేస్తారు.
మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
దాన్ని మళ్ళీ కంప్లీట్ ఇస్తే రిజాల్వ్డ్ బై మా పేరు వస్తుంది.
అసలు ఇది మేము చర్చింది అనుకున్నా, జిహెచ్ఎంసీలా ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఆన్లైన్ కంప్లైంట్. అసలు ముఖ్యమంత్రి గత ప్రభుత్వంలో ప్రజావాణి అనేది మొత్తం దాన్ని నాకబెట్టేసి సంకనా పెట్టేసేసారు. సో ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇమ్మీడియట్లీ ఈ ప్రాబ్లం సాల్వ్ కానీ ప్రజావాణి పెట్టిండు. ప్రజావాణిలో ఫిర్యాదు ఇచ్చిన ఒకటే, జస్ట్ ఇన్వార్డ్లు ఇచ్చిన ఒకటే. ప్రజావాణి అనేది అధికారుల కాలక్షేపం అంతే.
GHMC head ఆఫీసులనే ప్రజావానికి దిక్కు లేదు. ఏ ఆఫీసర్ స్పందించాడు, ఈవెన్ కమిషనర్ కూడా స్పందించాడు. వాళ్ళు దేనికి స్పందిస్తారు? ఎమ్మెల్యే ఆదేశాలకు, కార్పొరేటర్ ఆదేశాలకు స్పందిస్తారు. సీతాఫల్ మండీల ఒక అక్రమ నిర్మాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పొచ్చు అండి. అంటే బయట కూడా బాగున్నాయి.
ఎస్,
సీతాఫల్ మండి ఎందుకు అంటున్నా అంటే ఇంత గల్లీలా 5 అంతస్తులు, అసలు గాలి ఉంటుందా? ఈ కార్పొరేటర్లకు కూడా ఒక్క మొక్క పెట్టాలన్న ధ్యాస ఉండదు. అక్రమ నిర్మాణాలు ఎంత సంపాదించుకున్నామనే ఒక్క ఉన్నది తప్పించి వేరే లేనే లేదు. వేల కోట్లు ఎంత సంపాదిస్తారండి? ఎంత సంపాదించినా లాస్ట్కి మనకు ఉండేది జీరోనే. కనీసం ఆ ప్రకృతిని కాపాడండి, ఆ మొక్కలు పెట్టండి, ఆ రోడ్లు మంచిగా వేయించండి. అసలు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎక్కడ చూడు సీసీ రోడ్, అసలు సీసీ రోడ్ మనకు అవసరం లేదు చాలా వరకు, మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోయింది.
ఇప్పుడు వాస్తవం సీతాఫలం అంటే ఒక గుర్తొచ్చింది. ఒక 25 days back Hema, ఆమె ఉంటా హేమ శ్యామ ఏమైనా అంటే ఎక్కడెక్కడ నుంచో రిపోర్టర్లు వస్తాను, ఇక్కడ వచ్చి కంప్లైంట్లు ఇస్తాను, మా బిల్డర్లను వేయిస్తాను, చాలా పేదోళ్ళు ఉంటారండి, పేదోళ్ళాట, ఆ పేదోళ్ళాట 5 ఫ్లోర్లు కట్టచ్చట.
సామల హేమ కార్పొరేటర్.
ఎంత పేదోళ్ళు వాళ్ళు చెప్పు,
అలా సీతాఫల్ మండి అయితే మరీ దారుణం. సీతాఫల్ మండిలో 40 గజాలకు 5 అంతస్తులు కట్టిన బిల్డింగ్లు ఉన్నాయి.
వాళ్ళు ఎంత పేదోళ్ళు, వాళ్ళు పేదోళ్ళ?
మళ్ళీ పేదల దగ్గర మళ్ళీ కార్పొరేటర్ తీసుకోకుండానే కట్టిస్తుందా?
నమస్కారం మిత్రులారా, ఖచ్చితంగా రామకృష్ణ చెప్పేది జాగ్రత్త వినండి. కార్పొరేటర్కు ఎవరి బిల్డింగ్ 3 లక్షలు వెళ్తుంది. మీరు నిజంగా కార్పొరేటర్లకు చిత్తశుద్ధి ఉంటే, కొంచెమైనా ఇంకిత జ్ఞానం ఉంటే, సూరన్న రామకృష్ణన్న మా టీం చెప్పేది అబద్ధమని నిరూపిస్తే బస్తీ మిసే వాళ్ళు రండి. అక్కడ అంబేద్కర్ చౌరస్తా వస్తారో, లేకుంటే మన ఉంది సెక్రటరీ ముందు వస్తారో, లేకుంటే మన ఖైరతాబాద్ చౌరస్తా వస్తారో, ఎక్కడ వస్తారో మీరు రండి, మేము చర్చకు సిద్ధమవుతాం. ప్రతి బిల్డింగ్ నుండి కార్పొరేటర్ ఎగ్జాక్ట్ చెప్తున్నా 3 లక్షలు తీసుకుంటారన్న, ఎక్కువనే తక్కువ లేదు.
ఇంకెక్కువనే తీసుకుంటారు.
అంటే ఈ లెక్కన వాళ్ళు
ఇంకోటి ఏం తెలుసా సార్, రిపోర్టర్లను మేనేజ్ చేస్తాము, ఆఫీసర్లను మేనేజ్ చేయమని తీసుకునేది ఫస్ట్ కార్పొరేటర్లే చెప్పి తీసుకునేది ఫస్ట్ కార్పొరేటర్.
ఖచ్చితంగా. అవునవును
ఫస్ట్ మీ అవినీతిని బంధించండి, రిపోర్టర్లను ఆఫీస్కి రానియకుండా కాదు. ఫస్ట్ మీ అవినీతి మీద మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. మీ స్థానిక ఎమ్మెల్యేలు కూడా మీ దగ్గర నిజంగా మా ఏరియా పద్మారావు గారు ఎమ్మెల్యే అసలు పట్టించుకోరండి. ఆయన అమాయకత్వం ఇక్కడ కార్పొరేటర్లకు ఒక ఆసరాగా అయిపోయింది.
అవునవును, ఒక రిపోర్టర్ని కట్టేసింది అక్కడ గతంలో.
కట్టడంలో కట్టేసిరు. అసలు ఆయన ఏంటంటే ఆయన పోనీ నాకెందుకు నేను చేయాల్సింది చేసుకుంటా అనుకుంటాడు. ఆయన అమాయకత్వం ఏమైపోయిందంటే ఎమ్మెల్యేని ఆసరాగా తీసుకొని మొత్తం కార్పొరేటర్లు అయితే మస్తు సంపాదించుకుంటారు, మొత్తం అక్రమ నిర్మాణాలు.
అవును
అందులో సీతాఫల్ మండి డివిజన్ నంబర్ 1 అక్రమ నిర్మాణాలు. బిల్డర్లు దానికి కూడా బిల్డర్లు కూడా ఆడగడ ఎస్ఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసినందుకు ఒక్కొక్క దానికి 2 లక్షల రూపాయలు తీసుకుంటారు. అసలు వితౌట్ పర్మిషన్ లేని దానికి ఇయ్యద్దు. ఇదైతే ఎందుకంటే ఇంకుడు గుంతలు ఒక్క అపార్ట్మెంట్కు లేదు.
అవును
ఇంకుడు గుంత గ్రౌండ్ వాటర్ అయితే మనకు అవసరం కాదు. మీరు కట్టిన ఇల్లీగల్ బిల్డింగ్లకు ఈ బిల్డర్లకు కూడా ఏమైనా కొంచెం ఉండాలి. మనం ఇంత కడుతున్నాము ఈ అపార్ట్మెంట్ల ఇంకుడు వాటర్ ప్రొవిజన్ చేయాలని చెప్పి ఒక్క ఇంకుడు గుంత పెట్టారు. మనకు ఇప్పుడు మీరు చేసిన పాపం ఎట్లయినా చేస్తారు, కనీసం ప్రజలకైతే నీటి అవసరం. ఒకసారి బెంగళూరు చూసినాం మన పరిస్థితి, నెక్స్ట్ హైదరాబాద్ రాదా?
ఖచ్చితంగా.
ఒక చెట్టు లేదు, ఒక చెట్లు పెట్టారు కార్పొరేటర్లు. ఫస్ట్ మీరు స్థానిక సమస్యల మీద పెట్టండి, రోడ్ల మరమ్మతులు. ఇంకోటి సూరన్న, నేను ఏం చెప్తున్నా రోడ్ల మరమ్మతుల కోసం తక్షణ మరమ్మతు కేంద్రాలని బృందాలని ఆటోలో తిరుగుతారు.
అవును
రోజు వస్తాడు, ఆటోలో తిరుగుతాడు, వెళ్ళిపోతాడు, ఏదో మధ్యాహ్నం పూట ఒక దగ్గర పెట్టారు, పంటారు. దీని మీద డీసీకి, ఆటో ఆయనకు, ఆ బిల్ సెక్షన్లో వాళ్ళకి ప్రతి నెల మామూలు పోతుంటాయి. ఒక్క గుంత బూడ్చరు. కోట్ల డబ్బు పెడుతుంది గవర్నమెంట్, కోట్ల డబ్బు పెడుతుంది తక్షణ మరమ్మతుల సహాయ కేంద్రం అని చెప్పేసి ఆటోల మీద.
అవునవును.
అట్లా ప్రతి ఒక్క సబ్జెక్టు టూ మచ్ అండి. ఎంత టూ మచ్ అంటే చాలా టూ మచ్. ప్రతి అవినీతి మీ దగ్గర ఉందండి. మీరు అనాల్సి కార్పొరేటర్లు చర్చించాల్సింది దీనికోసం, రిపోర్టర్ రానియమని కాదు. మీరు రిపోర్టర్లు రాసే వార్తల మీద మీరు స్పందిస్తే మీరు బంగారు భవిష్యత్తు ఉంటుంది. మీరు ఎందుకంటే ఐదేళ్ళు మనం వచ్చినాం, దోసుక తినడానికి వచ్చినాం అన్నట్టు అయిపోయింది.
అంతే.
సేవ చేయడానికి వచ్చినాం లేదు. సేవ అనేది ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయింది.
అయిపోయినాయి.
పేరుకు సేవ, గెలుపు కోసం సేవ, గెలిచిన తర్వాత దోచుకోవడం కోసం రాజకీయం, అది అయిపోయింది.
అంతే. ఇది ఇంకా చూస్తే ఈ చిన్న చిన్న రోడ్ పక్కన పల్లీలు అమ్ముకుంటారు కొందరు, పుట్నాలు అమ్ముకుంటారు, మ్యాంగోస్ అమ్ముకుంటారు.
అవును,
వీళ్ళని వచ్చేసి జిఎంసీ అధికారులు తీసేస్తారు అప్పుడే.
తీసేస్తారు.
మరి ఈ పెద్ద పెద్ద రోడ్లని గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేసి కడతాళ్ళు, వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళని ఏమని అన్నారు, ఎందుకంటే వాళ్ళు ఫస్టే వీళ్ళు మామూలు ఇస్తారు వాళ్ళకు, ఏదో వాళ్ళు 3 లక్షలు 5 లక్షలు మళ్ళీ ప్యాకేజీ బయట దేశాల వాళ్ళకి వాళ్ళ ఫంక్షన్లకు అంతా స్పాన్సర్లు వీళ్ళే ఉంటారు. ఈ ఫుట్పాత్ వాళ్ళు ఏం స్పాన్సర్ చేయరు కదా,
అవును, అందుకే వీళ్ళని అవసరం లేదని.
వీళ్ళని పక్క పెట్టేసేస్తారు. ఈ ఫుట్పాత్ వసూళ్ళ కూడా వీళ్ళ మీద కూడా వీళ్ళు ప్రతి నెల జీతాలు తీసుకుంటారు. కార్పొరేటర్లు, కార్పొరేటర్ల అనుచరులు, అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు. ఇప్పుడు వైన్స్ కూడా చూడండి, చాలా మంది నేను చెప్పుడు మర్చిన, వైన్స్ కూడా పాన్ షాపులు మొత్తం ఫుట్పాత్ మీదనే ఉంటాయి. వైన్స్ ముంగట అదేది చిన్న చిన్న మిర్చి బండిలు ఇట్లా అన్ని ఫుట్పాత్ మీదనే ఉంటాయి. ఇదంతా చూసుకుంటే ఏమైతుంది, మొత్తం అంతా అధికారులకు పోతుంది, చైర్మన్లకు.
బరాబర్. అవునవును.
ఒక్కొక్క చైర్మన్ కోట్లండి, ఇన్నోవా కార్లు ఉన్నాయి చైర్మన్లకు. చైర్మన్లకు ఇన్నోవా కార్లు, వాళ్ళు చేసే జీతం ఎంత అంటే చాలా తక్కువ జీతం, ఎక్కువ ఉంటుండొచ్చు కాకుండా 50,000 లక్ష వరకు ఉంటుండొచ్చు.
వాళ్ళకి 25,000 20,000 ఉంటుంది.
లక్ష పెట్టుకున్న వాళ్ళ ఒక నెల సంపాదన 10 లక్షలు 5 లక్షల పైన ఉంటుంది.
10 లక్షలు.
ఏళ్ళ నుంచి గడిచిపోయింది. ఒక్కొక్క చైర్మన్ ఒకటే దగ్గర ఆస్థాన కవిళ్ళకి అయిపోయారు. అసలు వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసే దమ్ము ఏ కమిషనర్కి లేదు. వ్యవస్థ మొత్తం భ్రష్టు పట్టి చేసేసారు పాపం. ఇంకోటి విషయం ఏంటంటే మున్సిపల్ శాఖల అప్పుడు గత ప్రభుత్వంలో కేటీఆర్ ఉంటే అసలు కేటీఆర్ స్పందిస్తూనే లేదు. ఆయనకు ట్విట్టర్లో ట్వీట్ చేస్తే అధికారులు కొంచెం భయపడుతుండే.
అవును, ఇప్పుడు ప్రజాపాలన కదన్నా,
ఇప్పుడు అసలు ఆ స్పందన కూడా లేదు కాంగ్రెస్ గవర్నమెంట్లో. మొత్తం ప్రజాపాలన అంటే వాళ్ళు దోసుకోవాలి, వాళ్ళే తినాలి.
ఇక వాళ్ళది వాళ్ళ కోసం పెట్టింది ఇది. హైడ్రా అయినా అయింది వాళ్ళది వాళ్ళ కోసం పెట్టుకున్నారు తప్ప.
ఎందుకంటే మరీ ఇంత దారుణం. ఎందుకంటే అంటే కేటీఆర్ కొన్ని మంచి పనులు చేసినా కానీ దాన్ని అధికారులు చెడు చేసారు.
అవునవును అవునవును
ఒక ట్విట్టర్కు వాల్యూ ఉండే, ఇప్పుడు అసలు ట్విట్టర్కు వాల్యూ లేదు.
అవునవును అవునవును.
ఎందుకంటే అసలు స్పందించలేదు.
ఇది చెప్పండి, సర్కిల్ 18?
ఇంకోటి ఇదొకటి సర్కిల్ 18 మీద ఇగో చూడండి, మీరు చూడండి, ఈ ఇంజా శ్రీనివాస్ మేము తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం నుంచి నిన్న సీఎంఓకి కంప్లైంట్ చేసినాం, సీఎంఓలా సీఎం గారికి.
ఓకే.
ఇగో చూడండి ఆయన అవినీతి, ఇగో ఇన్ని బిల్డింగ్లు వీళ్ళు మేయర్ పరిధి.
ఇది మేయర్ పరిధిలో వస్తా. కొంచెం మేయర్ కొంచెం మీ కళ్ళు ఉంటే కొంచెం పెద్దగా చేసి చూడండి, చెవులు ఉంటే కొంచెం మందం లేకుండా కొంచెం జాగ్రత్త వినండి. మీ ఆయంలో ఎన్ని కబ్జాలు జరుగుతున్నాయి, మీ సర్కిల్ 18లో ఎట్లా జరుగుతున్నాయి కబ్జాలు చూడండి. దాని మీద దమ్ముంటే మీ స్టాండింగ్ కమిటీ చర్చ చేయండి. అది చెప్పండి అన్న.
ఇగో ఇవన్నీ మేయర్ గానే ఏసీపీ గారి ఫోటో. రియల్గా ఒక నాకు తెలిసే వరకు గతంలో అంటే నేను దాదాపు 16 years నాకు ఎక్స్పీరియన్స్, గతంలో 14 కంటే బిఫోర్ ఒక ఆఫీసర్ ఫోటో పేపర్లో వచ్చిందంటే చాలా షైగా ఫీల్ అయ్యేవాడు, షేమ్, బా సిగ్గుపోయింది నాది ఆఫీసర్ల ముందు, తోటి ఆఫీసర్ల ముందు.
అవును,
ఇప్పుడు అది లేదండి. ఫోటో పెడితే అరే నా ఫోటో వచ్చింది ఇంకా నన్ను హైలైట్ చేస్తారని స్టేటస్ పెట్టుకుంటారు, అంత హైలైట్ అయిపోయింది.
వాళ్ళు స్టేటస్ పెడతానేమో.
అంటే వీళ్ళకు అవినీతి చేస్తే వీళ్ళ పైన అధికారులు వీళ్ళ మీద చర్య తీసుకుంటలేరు, అధికారుల మీద ఉన్న ఐఏఎస్లు వాళ్ళు చర్యలు తీసుకుంటలేరు, వాళ్ళ పైన ఉన్న మినిస్టర్లు చర్యలు తీసుకుంటలేరు. వ్యవస్థ మొత్తం పైకించి కింద దాకా మొత్తం అవినీతిమయం ఉన్నట్ల వీళ్ళు గ్రేట్గా ఫీల్ అవుతారు. దాదాపు మేము నిన్న 80 బిల్డింగ్లు సంబంధించిన ఆర్టికల్స్ పేపర్లు వచ్చినాయి, వీటి మీద ఎంక్వైరీ చేయండి మీరు.
అవును, ఇది ఓకే, ఇది ఓకే ఓకే.
మేమేం గాలికి రాయలేదు, విత్ ఇంటి నెంబర్లతో సహా ఇచ్చినాం నిన్న. ఎంక్వైరీ చేయండి మీరు, ఎంక్వైరీ చేసి దీని మీద చర్యలు తీసుకోండి. ఒక అవినీతి ఆఫీసర్ మీద చర్యలు తీసుకొని నీకు ఎందుకు వెనకాడుతుర్రు?
అంటే
జిహెచ్ఎంసీలో విజిలెన్స్ విభాగం ఉంది, అది వేస్ట్.
బెస్ట్.
విజిలెన్స్ waste. Vigilance officer, vigilance enquiry మేము కమిషనర్కి ఇస్తామంటారు, మనకు చెప్పరు వాళ్ళు. విజిలెన్స్ అనేది అసలు జీతాల దండగా జిహెచ్ఎంసీ. అసలు ఏం రిపోర్ట్ ఇస్తారో ఏమో తెలియదు. అక్రమ నిర్మాణం, మళ్ళీ విజిలెన్స్ ఉన్నాక కూడా ఇంత అవినీతి ఎందుకు జరుగుతుంది? మళ్ళీ జరిగినప్పుడు విజిలెన్స్ ఎందుకు?
అవునవును.
జరిగిన విజిలెన్స్ ఎందుకు? కమిషనర్ రిపోర్ట్ చేయనీక, కమిషనర్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఇక నువ్వు ఎందుకు కమిషనర్ రిపోర్ట్ ఇచ్చినావు? కమిషనర్ యాక్షన్ తీసుకుంటలేడు, మళ్ళీ మీ విజిలెన్స్ ఎందుకు, మీ జీతాలు ఎందుకు? ఇన్ని ఇంకేం చేయాలి?
మిత్రుల ఇది
మా రిపోర్టర్లు చేస్తుంది ఇవన్నీ మీ అవినీతి, ఇవన్నిటికి మీద కోట్ల డబ్బు గవర్నమెంట్కి పోతుంది, జిహెచ్ఎంసీకి రావాల్సిన కోట్ల డబ్బు మాయమైపోతుంది.
ఒకటే.
మీరు చూడండి ఇది ఎంత అవినీతి జరుగుతుంది. ఫోటో పెట్టి రాసిర్రు. మేము మమ్మల్ని లోపలికి బహిష్కరణ కాదండి, అసలు రియల్గా కొంతమంది స్వచ్ఛందంగా ఉండే అడ్వకేట్లకు కూడా మేము కోరుకుంటున్నాము, మీరు హైకోర్టులో ఇటువంటి వాటి మీద మీరు ఇట్లా కొట్లాడుతా అంటే మా తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం నుంచి అవినీతి అధికారుల చిట్టాలు చాలున్నాయి మా దగ్గర. మస్తు మంది జిహెచ్ఎంసీ పరిధిలో ఎస్ఆర్ఓలు అయ్యి, జిహెచ్ఎంసీ ఆఫీసర్లు అయ్యి, రెవెన్యూ తహసీల్దార్లు అయ్యి మస్తు మంది ఉన్నాయి, మేము ఇస్తామండి. మీరు ఒక్కసారి హైకోర్టు దృష్టికి తీసుకో ఇలాంటి అధికారుల మీద విజయండి. ఎందుకంటే అధికారులు ఇటు జీతం 1% అయితే 100%, 99% లంచాలు ఉన్నాయి వాళ్ళ అభివృద్ధిలో.
ఈ లెక్కన ప్రతి అధికారి మినిమం 50 లక్షలు సంపాదించాలి నెలకు.
50 ఈజీ. ఒక్కొక్క అధికారి 50 నుంచి 100 కోట్ల వరకు ఉంటారండి.
అవునవును. అయినా వీళ్ళు ఏసీబీకి దొరుకుతాను, అయినా వీళ్ళకి సిగ్గు శరం రావట్లేదు.
గతంలో ఇప్పుడు కొంత అసలు ఏసీబీ దొరికితే ఏమైపోయిందంటే మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, మళ్ళీ రిజైనింగ్. అసలు ఏసీబీలో రిజైనింగ్ అనేది లేకుంటే కొన్ని 5 ఏళ్ళు 10 ఏళ్ళ వరకు రిజైనింగ్ లేకుండా కేసు క్లియర్ అయ్యాక రిజైనింగ్ అనేది డిస్మిస్ చేసేసాలి.
డైరెక్ట్ డిస్మిస్ చేసేయాలి, సస్పెండ్ కాదు, డిస్మిస్ చేసేయాలి.
రిజైనింగ్ లేదు, కేసు క్లియర్ అయ్యేదాకా అని చెప్పి అంటే కొంతమంది ఏసీబీలో కూడా ట్రాప్ చేసి కావాలని చెప్పి ఇరికిచ్చే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు దాని నువ్వు ఉన్నావు, ఇప్పుడు ఒక ఆఫీసరు నీ టేబుల్లో పెట్టి రాంగ్ గైడ్ చేసి ఏసీబీ ఆఫీసర్లను కూడా కొంచెం ప్రోద్బలం చేసి అట్లా ఉంటారు.
అవునవును.
అసలు అమాయకులు దెబ్బ తాకకుంటే ఏం చేయాలంటే ఆ కేసు క్లియర్ అయ్యేదాకా మీకు జాబ్ లేదు అని పెడితే చాలా వరకు వెళ్ళిపోతారండి.
ఆస్తులన్నీ జప్తు చేయాలి ఇంకా.
డిప్యూటీ స్థాయి కలెక్టర్, స్పెషల్ కలెక్టర్ మొన్న 15,000 కోసం దొరికారు అండి. ఇక లంచం ఏ స్థాయికి పోయింది చూడండి.
సరే సరేనా, వీళ్ళంతా పోనన్నా, మీరు చెప్పేది బాగుంది కానీ మొత్తం హెడ్ ఆఫ్ the మొత్తం ఐఏఎస్ఏ కదా.
కలెక్టర్లు కూడా లంచాలు చేసుకునే పరిస్థితి ఇది. అన్నా అన్నా మొత్తం ఐఏఎస్లే
మరి వీళ్ళు ఏం చేస్తారు ఐఏఎస్లు? హైదరాబాద్ కలెక్టర్
ఫెయిల్ అయిపోయారు. ఐఏఎస్ల పాలన ఫెయిల్ ఉందండి. జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం ఐఏఎస్ల పాలన 100% ఫెయిల్ ఉంది. జోనల్ కమిషనర్ ఇప్పుడు LB Nagar zonal commissioner IAS officer, అసలు ఆయన కూడా పట్టించుకోడు.
IAS హేమంత్ కేశవ్ పాటిల్, అవును.
కేపేశ్వర్ సార్ మంచి మళ్ళీ మంచి కలెక్టర్గా మంచి సక్సెస్ అయ్యిండు. మళ్ళీ ఒక కమిషనర్ ఎందుకు ఫెయిల్ అవుతుండో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు చిన్న పేపర్ పెద్ద పేపర్ అంటే ఏది ఉండదు, ఆర్ఎన్ఐ ఉన్నది అదే. కొంతమంది ఏం చేస్తారంటే ఉన్నత ఉన్నత పెట్టుబడిదారులు కలర్ పేపర్ తీసుకుంటారు, మనసోటు లేని వాళ్ళు బ్లాక్ అండ్ వైట్ పేపర్ తీసుకుంటారు.
అంతే అంతే
అంతే. దానికి ఏదో ఆయన ఆర్ఎన్ఐ రూల్స్ ప్రకారమే మనం పోతాం, ఎందుకంటే రూల్స్ లేని ఆర్ఎన్ఐ బ్లాక్ లిస్ట్లో పడుతుంది ఖచ్చితంగా.
అవునవును.
సో అలాంటి ఆఫీసర్ల మీద పెద్ద పేపర్లు రాస్తేనే స్పందించండి ఈ మధ్యలో నేను వింటున్నా, చిన్న పేపర్ రాస్తే స్పందించరు. కానీ పెద్ద పేపర్లు వాళ్ళకు అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి, కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు వస్తాయండి. కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్ గవర్నమెంట్ నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళు రాయరు. గవర్నమెంట్ అధికారులు ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి రాస్తారు, మున్సిపాలిటీ నుంచి ఒక్కొక్క పేపర్కు కోట్ల అడ్వర్టైజ్మెంట్ రూపంలో వెళ్తుంటుంటుంది, నోటిఫికేషన్ రూపంలో.
అవునవును.
వాళ్ళు ఎందుకు రాస్తారండి మీ అవినీతిని? మీరు రాస్తే మీరు ఇస్తారా? మా అంటే మేము ఎందుకంటే మాకు ఇయర్ అని రాయడం కాదు, మేము వాస్తవాలు మీ దృష్టికి తీసుకురావాలి. మాకు అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు, మేము నలుగురు రిపోర్టర్లను పెట్టుకున్నాం, వాళ్ళు నమ్ముకుంటున్నాం, మేము పని చేసుకుంటున్నాం. సో మీరు ఫస్ట్ చిన్న పేపర్ పెద్ద పేపర్ కాదు, ఒక పత్రికల ఆర్ఎన్ఐ ఉన్న పత్రికలో వచ్చిందంటే ఖచ్చితంగా స్పందించడం అలవాటు చేసుకోండి.
ఇది మిత్రుల కాపరా సర్కిల్ అంటే నోటీసులు ఇచ్చారు, కూల్చకుండా కాపాడుతున్నారు. నోటీసులు ఇచ్చుడట మళ్ళీ కూల్చకుండా కాపాడు అంటే నోటీసులు ఎందుకు ఇస్తారు? మీ జర్నలిస్టులు ఫిర్యాదు చేస్తారు, వాళ్ళు ఫిర్యాదు చేసి నోటీసులు ఇచ్చని చెప్పడానికి నోటీసులు ఇస్తారు, కానీ మళ్ళీ వాళ్ళు వసూలు చేస్తారు.
నోటీస్ ఇస్తాను అంతే పేరుకే. ఇప్పుడు ఈ జగన్ సార్ ఉంటాడు, ఈయన దగ్గర అసలు ఈయన పరిధిలో ఎన్ని బిల్డింగ్ రాసినా కానీ అసలు స్పందించాడు, పట్టించుకోడు. లైట్ నాకు హెడ్ ఆఫీస్లో, జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్లో నాకు నెట్వర్క్ ఉంది, నాకు నెట్వర్క్, నన్ను ఎవరేం చేయలేరు.
అంతే అంతే
మళ్ళీ ఇంత రాస్తే ఒక్కసారి ఎంక్వైరీ చేసిర్రా?
చేయరు.
మళ్ళీ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంది, హయ్యర్ ఆఫీస్ ఉంది, సార్ పైన జోనల్ సిపి ఉంటాడు, మన జోనల్ సిపి ఉంటాడు, జోనల్ కమిషనర్ ఉంటాడు, సిసిపి ఉంటాడు, additional CP, special commissioner, additional commissioner, GHMC commissioner. మళ్ళీ ఇంతమంది అధికారులు ఉన్నా కూడా ఒక్క అధికారి మీద చర్యలు, ఒక్క నోటీస్ ఇవ్వనీకి మీకు కాకుంటే మీ వ్యవస్థ సక్సెస్ ఆఫ్ ఎలా మీరే నిర్ణయించుకోండి.
ఇది మిత్రులారా మీరు చూశారనుకోండి, మొత్తానికి మొత్తం ఏమైందంటే ఎవరు కూడా చర్యలు తీసుకోవట్లే. ఏ అనే వ్యక్తి స్కామ్ చేస్తే ఏ అనే వ్యక్తి 10 కోట్లు తీసుకున్నాడు అనుకో, అది బీకు 3 కోట్లు, సికు 2 కోట్లు, ఇట్లా మొత్తం జెడ్ వరకు కూడా మొత్తం అమౌంట్ వెళ్తుంది అట్లా. తద్వారా ఏమవుతుందంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉంది. అనవసరంగా మేం ఫిర్యాదు చేస్తే మళ్ళీ ఫిర్యాదు ఇచ్చిన మమ్మల్ని బదనాం చేస్తాను. బదనాం చేయాలి మిమ్మల్ని కాదు, ఏదో ఒక రోజు వస్తుంది.
చాలా మంది మీద కేసులు పెడుతున్నారు, అక్రమ కేసులు, మా విధులకు ఆటంకం కలిగిస్తురని, లేకుంటే అక్రమ నిర్మాణదారుతో మమ్మల్ని డబ్బులు వసూలు చేయడానికి వచ్చిండని.
అవునవును
నువ్వు అసలు అక్రమ నిర్మాణం ప్రోత్సహించకుండా మేము పోము కదా, మేము రాయం కదా.
అవునవును అవును
ఫస్ట్ నువ్వు నీది కరెక్ట్, నీ డ్యూటీ నువ్వు కరెక్ట్ చేయక నువ్వు రిపోర్టర్ అనడం ఎందుకు?
అవునవును అవును కరెక్ట్ మిత్రులారా, ఇది వాస్తవమే అన్న.
స్టాండింగ్ కౌన్సిల్లో దీని మీద జరగాలి. మనము ఎన్ని రోడ్లు వేయించినాము, ఎంత అవినీతి చేసినాము, మనం ఎన్ని మరమ్మత్తు కేంద్రాలు పెట్టి ఎంత అవినీతి చేసినాము, ఏ కార్పొరేటర్ ఎంత మిస్యూజ్ చేస్తుండు, అది అభివృద్ధి ద్వారా చర్చ జరగాలి.
అవును.
కానీ రిపోర్టర్ల మీద మేయర్ మీర్లు రానియొద్దు, డూప్లికేట్ రిపోర్టర్ అన్నారు. ఓకే, అందరు నకిలీ రిపోర్టర్ ఎట్లా గుర్తిస్తారు మీరు?
అవును. ఇప్పుడు
నకిలీ రిపోర్టర్ ఎట్లా రిపోర్టర్ అవుతాడు? మరి మేయర్ గారికి ఏం అవగాహన ఉందో, కార్పొరేటర్లకు ఏం అవగాహన నాకు తెలియదు. నకిలీ రిపోర్టర్ అంటే మా రిపోర్టర్లే అంటారు నకిలీ రిపోర్టర్లు అని.
అవును, వాళ్ళు ఎందుకు అంటారు మరి?
వాళ్ళకి నాకు అంటే రాష్ట్రంలో నకిలీ రిపోర్ట్ రాయొద్దు అంతే.
అట్లా
వాళ్ళు అట్లా తయారు చేసి వ్యవస్థని, ఎందుకంటే అందరి మీద బురద జల్లాలి, మనం చల్లగా ఉండాలన్న ఒక కాన్సెప్ట్ కార్పొరేటర్ బాగా అయిపోయిందని. అంటే గతంలో ఉన్న కార్పొరేటర్ కంటే ఈసారి కార్పొరేటర్ మరీ టూ మచ్ అవినీతి ఉంది.
అవునవును.
కార్పొరేటర్ ప్రతి బిల్డింగ్ కాడ కొన్ని కొన్ని ఏరియాలో అయితే బిల్డింగ్ కార్పొరేటర్ల స్వయంగా వాళ్ళు దాన్ని డీల్ చేసేసి ఇటు ఆఫీసర్ అని ఇటు రిపోర్టర్ని రాయొద్దు అని చెప్పేసి, ఇప్పుడు ఈనాడు లాంటి పెద్ద జ్యోతి లాంటి పెద్ద పత్రికలు వాళ్ళు రాయరు అక్రమ నిర్మాణాల మీద.
అవును.
వాళ్ళు రాస్తే చాలా వరకు కట్టడి అవుతుండే. వాళ్ళు ఎందుకు రాయరంటే వాళ్ళకి యాడ్స్ వస్తాయి, గవర్నమెంట్ నుంచి యాడ్స్ వస్తాయి, మన సీఎం నుంచి యాడ్స్ వస్తాయి, సీఎం నుంచి మన జిహెచ్ఎంసీ యాడ్స్ వస్తాయి, అవన్నీ దెబ్బతింటాయి.
అంతే. అవును. అవును.
వాళ్ళకి అవినీతి ముఖ్యం కాదు, రెవెన్యూ ముఖ్యం.
అవును.
పెద్ద పత్రికలకు రెవెన్యూ ముఖ్యం. మనకేంది అవినీతి, అవినీతిని బయట పెట్టాలని మనది. నిజంగా చిన్న పత్రికలకు సంబంధించిన వాస్తవాలను అధికారులు, ఉన్నత అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు దాన్ని పరిగణనలో తీసుకుంటే చాలా వాస్తవాలు వస్తాయి, చాలా మందికి న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ప్రజావాణిలా మేయర్ గారు ప్రజావాణి టోటల్ 30 సర్కిల్ల ప్రజావాణిలో ఎన్ని ఫిర్యాదులు ఇచ్చారు, ఎన్ని సాల్వ్ చేసిర్రు అనేది బహిరంగంగా చర్చ పెట్టుకోండి. రిపోర్ట్తో ఆ రిపోర్టర్ను పెట్టుకుందాం, మేము కూడా వస్తాము, బహిరంగ చర్చ పెట్టుకుందాం, దాని మీద చర్చిద్దాం. మీరు ఇచ్చిన జిహెచ్ఎంసీ నుంచి అన్ని fake messages, fake messages, problem solve కాదు, ప్రాబ్లం రిసాల్వ్ అని వస్తుంది.
అవును. ఇంకా మేము సాల్వ్ చేసినట్టు మా పేరు ఉంటుంది ఆడ.
నువ్వు అందులో పేరు ఉంటుంది,
వాళ్ళేమో డబ్బులు తింటారు మా పేరు చెప్పుకొని మమ్మల్ని బదనాం చేస్తారు.
అది మెయిన్ అది ఉందండి. ఫస్ట్ మీ వ్యవస్థను మంచి చేసుకోండి. ఫస్ట్ మీ వ్యవస్థను చేసుకుంటే రిపోర్టర్ అనండి. రిపోర్టర్లు కేవలము వాళ్ళు స్థానికంగా జరుగుతున్న అవినీతి అక్రమాలను మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశం తప్పించి వాళ్ళు ఏదో లక్ష్యం లేదు, వాళ్ళు ఇన్నోవాలు కార్లు తిరుగుతలేరు, ఫార్చునర్ కార్లు తిరుగుతలేరు, 6,000 జీతం ఉన్న కార్పొరేటరు 50 లక్షల కార్లు తిరుగుతలేరండి. మీరు 50 లక్షల తిరిగే కార్ల ఒక డీజిల్, ఒక ఫుల్ ట్యాంక్ డీజిల్ కాదు మీకు వచ్చే జీతం. మళ్ళీ మీకు ఫార్చునర్ కార్లు ఎట్లా మెయింటెనెన్స్ అవుతున్నాయో, నెల నెలకు ఏమవుతున్నాయో వాస్తవాలు మీరే చెప్పండి. మీరు సైడ్ బిజినెస్ చేస్తే మీ సైడ్ బిజినెస్లో ఎంత నీతి నిజాయితీ ఉందో మీకు తెలవాలి. కాకుండా ఏంటంటే చీటికి మాటికి రిపోర్టర్ అనకండి. రిపోర్టర్ ఒక రాసిండు అంటే దాని అర్థం ఏంది పరిస్థితి. ఇప్పుడు అక్రమ నిర్మాణాలు రాస్తుంటే తర్వాత వ్యవస్థ సిటీ మొత్తం భ్రష్టు పట్టిపోతుంది. తాగనికి నీళ్లు దొరకది, యూజ్ బోర్ వాటర్ దొరకది, డ్రైనేజ్ వ్యవస్థ భ్రష్టు పట్టిపోతుంది, నాలాలు మొత్తం కబ్జా జరిగినాయి. ఇప్పుడు హైడ్రా వచ్చింది, హైడ్రా గవర్నమెంట్కే రక్షించుకుంటా ఉంటుంది. మళ్ళీ జిహెచ్ఎంసీ మీద ఈ అక్రమ నిర్మాణాలు, జిహెచ్ఎంసీ మీద నల్లాలు ఏడ కబ్జా అవుతున్నాయి, ఆ కబ్జాని ఏడ రక్షిస్తున్నారు? మీ దాంట్లో ఉన్న విభాగం ఏంది? మీ విజిలెన్స్ విభాగం బలోపేతం చేసుకోండి, మీ అవినీతిని కట్టడి చేయండి, అభివృద్ధిని పెంచండి. పార్కుల పేరు మీద కోట్లు తిన్నారు, చెట్ల పేరు మీద కోట్లు తిన్నారు, కుక్కల పేరు మీద కోట్లు తిన్నారు.
అవును. అవును.
వాటి మీద దోమల మందు కూడా తాగిరు పెట్రోల్, దోమల పెట్రోల్ కూడా తాగిరు వీళ్ళు
దోమల మందు కూడా తిన్నారు. ఎంత దారుణం అంటే బాబా ఎంత అంటే జిహెచ్ఎంసీలో విపరీతంగా ఇక చెప్తే కూడా ఈ వీడియో చెప్తే కూడా మిత్రులారా ఎంత దారుణం అయితే మొత్తం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కరప్షన్ పెట్టండి board, not corporation, greater Hyderabad municipal corruption పెట్టండి.
కూడా. అది
కరప్షన్ చేయని లీడర్ ఉంటే బయట రండి, వాళ్ళ కరప్షన్ మొత్తం బయట తీస్తాం మేము ఖచ్చితంగా. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు కార్పొరేట్లో అవినీతి విపరీతంగా పెరిగిపోయింది. అసలు కార్పొరేటర్ ఇప్పుడు లేరు, లేక ఎన్ని రోజులు అవుతుంది. మరి కార్పొరేటర్ అందరికీ మరి లేరు, మరి కార్పొరేటర్ లేనప్పుడు ఎవరు పరిపాలిస్తారు చెప్పండి?
మొత్తం ఇదైపోయింది. అసలు మెయిన్ జిహెచ్ఎంసీలో వీళ్ళు చాలా వరకు ఏమంటారు అంటే మాకు అది మెంబర్స్ లేరు, అంటే ఆఫీస్ స్టాఫ్ లేదు అంటారు.
లేరు, ఆఫీస్ స్టాఫ్ లేరంట. అవును
స్టాఫ్ లేరు, మళ్ళీ స్టాఫ్ లేని అవినీతి ఎట్లా జరుగుతుంది?
అవును
ఇప్పుడు బిల్డింగ్ కాడ పోతే స్టాఫ్ లేరు అన్నారు, నోటీస్ ఇయ్యనీకి కూడా స్టాఫ్ లేరా? ఒక్క సర్కిల్ ఉంటేనే ఇప్పుడు సికింద్రాబాద్ సర్కిల్ అంత 5 చైర్మన్లు, వేరే దగ్గర అదే మల్కాజ్గిరి ఒక్క చైర్మన్, అందరికి ఈడేముంది?
అవును
షఫ్లింగ్ అయితే చేయాలి కదా, విభజన అనేది జరగాలి కదా, అది కూడా లేదు.
అవునవును అవును
నేను చెప్తున్నా అండి, ప్రతి దాంట్లో ఫెయిల్. ఒకటి జిహెచ్ఎంసీల కరెక్ట్ పాలసీ, మున్సిపల్ పాలసీ వస్తే రాష్ట్ర బడ్జెట్ మొత్తం వెళ్తుంది సూర్యన్న. ఇది మాత్రం నేను చెప్తున్నా, ఎందుకంటే దీని మీద ఎవరు సలహాలు ఇస్తుర్రో ఆర్థిక నిపుణులకు ఎవరు తెలియదు, కానీ వీళ్ళ అవినీతిని కట్టడి చేస్తే చాలా వెళ్తుంది.
బరాబర్ వెళ్తుంది ఖచ్చితంగా. అవును, ఈ ముఖ్యంగా ఇది అక్రమ నిర్మాణాలకు వసూలకు పడుతున్న డిప్యూటీ మేయర్ పిఏ. ఇది మొన్న ప్రజాప్రశ్నలు వచ్చి మిత్రులు నేను కూడా స్పందించిన. నిజంగా డిప్యూటీ మేయర్ గారు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మేము కంప్లైంట్ ఇస్తే డిప్యూటీ మేయర్ గారు వాళ్ళ భర్త అట మాకు ఫోన్ చేసి బెదిరిస్తాడు. ఈ డిమాలిషన్ బిల్డింగ్ మళ్ళీ కడతాడు ఒక ఫ్లోర్ ఎక్కువ వేసి.
అంతే, అది కామన్, అది డిమాలిష్ చేస్తారు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఫస్ట్ ఓసీ ఇచ్చేస్తారు, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినాక కట్టేస్తారు.
అవునవును
మొత్తం అవినీతి చాలా ఉంది. అసలు జిహెచ్ఎంసీ మీద ఏసీబీ అధికారులు ఏసీపీలని, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లని, సెక్షన్ ఆఫీసర్ని, చైర్మన్ల మీద అక్రమాస్తుల మీద దాడి చేస్తే అసలు ఏసీబీ ఖజానా నిండిపోతుంది.
ఖచ్చితంగా నిండిపోతాం మిత్రులారా.
డిప్యూటీ కమిషనర్లు అయితే విపరీతంగా ఈ మధ్య డిప్యూటీ కమిషనర్లు చాలా అవినీతికి ఎగబడ్డారు 30 సర్కిళ్ళల్లో. ఏమనంటే హయ్యర్ ఆఫీసర్స్ స్పందించారు.
మీ భవిష్యత్తులో ఏం ప్లాన్ చేస్తున్నారు చివరిగా?
ఇదే మన పోరాటమే, మేము ప్రజల పక్షమే, మాకు ఏ పార్టీ లేదు ఏం లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ మంచి చేసిందంటే దాన్ని పొగుడతాము, తప్పు చేసిందంటే తిడతాము. ఇప్పుడు కాంగ్రెస్ మంచి చేసిందంటే కాంగ్రెస్ని పొగుడతాము, తప్పు చేసిందంటే దాన్ని ప్రశ్నిస్తాం. ప్రశ్నించే తత్వమే మేము, అంతే తప్పించి ఏ పార్టీకి వంబు కాసేది కాదు, ఏ పార్టీకి మేము జెండా పట్టుకొని ఎగిరేది కాదు. ఏంటంటే ప్రతి ఒక్కరికి మంచి జరగాలి భవిష్యత్తులో. ఇప్పుడు మన పూర్వీకులు కాపాడుకున్న దాన్ని మనకు యూజ్ అవుతుంది, మనం కాపాడితే మన భవిష్యత్తుకు యూజ్ అవుతుంది.
ఓకే,
ఇప్పుడు మనం సిటీని మొత్తం భ్రష్టు పట్టించేసినాం అనుకో, తర్వాత వచ్చే జనరేషన్కి ఆ సిటీలో పీల్చుకొని గాలి కూడా సరిగ్గా దొరకదు.
అవునవును
ఇప్పుడు సరైన మొక్కలు లేక కోనోకార్పస్ చెట్లు పెట్టి ఉన్న గాలి కూడా మొత్తం స్వచ్ఛత దెబ్బతిన్నది. మన జీవనానికి స్వచ్ఛమైన ఆహారము, స్వచ్ఛమైన గాలి, మంచి రేడియేషన్ లేని ప్రాంతం ఉండాలి.
వాస్తవం.
మొత్తం రేడియేషన్ అంటే మొత్తం బండ్లకించి రేడియేషన్ అయిపోయింది, అంత మొత్తం రేడియేషన్ అయిపోయింది. కనీసం చెట్లు పెట్టి వాతావరణాన్ని కాపాడుకుందామా అంటే అది లేదు. ఫస్ట్ ఆ దృష్టి పాలకులకు ఉండాలి, కార్పొరేటర్లకు ఉండాలి, స్టాండింగ్ కౌన్సిల్ అది పెట్టాలి. గ్రేటర్ హైదరాబాద్లో ఇన్ని వాహనాలు వస్తున్నాయి, ఇన్ని చెట్లు పెంచాలి, దానికి పదింతలు చెట్లు పెంచాలని వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. వాళ్ళకి ఎప్పుడు మనం తింటున్నాం ఆ రిపోర్టర్లు అడ్డుకుంటుర్రు, మనం తింటున్నాం రిపోర్టర్లు అడ్డుకుంటుర్రు, మా అవినీతికి ఎక్కడ అడ్డొస్తుర్రు?
అసలైన వాస్తవానికి మిత్రులారా, ఇది ఇంతటితో ముగిస్తున్నాం.
అది.
మళ్ళీ ఎపిసోడ్ కూడా చేస్తాం. వాస్తవానికి ఆ డూప్లికేట్ మేయర్ ఉన్నాడు ఇప్పుడు, డూప్లికేట్ డిప్యూటీ మేయర్. నేను మీడియా ముఖంగా అంటున్నా, అసలు మేయర్ డూప్లికేట్ నా దృష్టిలో, డిప్యూటీ మేయర్ డూప్లికేట్లే, కార్పొరేటర్ డూప్లికేట్లే, అవినీతి అధికారులు అంతా డూప్లికేట్లే, జోనల్ కమిషనర్ డూప్లికేట్లే, డీసీపీలు డూప్లికేట్లే. మీరు డూప్లికేట్, మమ్మల్ని డూప్లికేట్ అంటారండి భయ్, అర్థం కాదు. మీరు డూప్లికేట్, మమ్మల్ని డూప్లికేట్ అంటారండి, అర్థం కాదు. మీరు నకిలీ అధికారులు, మీరు నకిలీ దందా చేసే అవినీతి పరులు, మీరు కబ్జాకోరులు, మీరు లంచగొండులు, మీరు అవినీతి పరులు, మీరు మమ్మల్ని అంటారు మళ్ళా. మీ కళ్ళల్లో ఉన్న దూలం తీసుకో, మా కళ్ళ నలుసులు తీస్తాను. మీరు ఎంత సిగ్గుచేటు. ముందు మీ కళ్ళల్లో ఉన్న దూలం తీసుకోండి, తర్వాత మా కళ్ళలో ఉన్న ఆ పొలుసుని తీయండి. మీ బతికే బాగాలేదు, మీ భర్తలు వసూలు దందా చేస్తారు, మీరు కోట్లు కూడా సంపాదిస్తారు, అవసరంగా మమ్మల్ని అంటారు. దీంతో ఇక్కడితో ఆగదు. ఈ టీజేఎస్ ఆధ్వర్యంలో అది త్వరలో కూడా భవిష్యత్తు కార్యాచరణ చేసేసి మొత్తం అవసరమైతే ఈ విషయంలో భారీ ఎత్తున కూడా ఉద్యమం చేసే అవకాశం ఉంది. చూడండి. Thank you very much. Bye bye.